శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. నీది నాదని మనదనుకుంటూ భ్రాంతిలో ఉండకు మానవుడా. నీది నాదని మనదనుకుంటూ భ్రాంతిలో ఉండకు మానవుడా. మరు నిమిషంలో ఏమి జరుగును ఎవ్వరికెరుకర మానవుడా. నీది నాదని మనదనుకుంటూ భ్రాంతిలో ఉండకు మానవుడా. మరు నిమిషంలో ఏమి జరుగును ఎవ్వరికెరుకర మానవుడా. ఆలు బిడ్డలు అన్నదమ్ములు అంతా మాయర మానవుడా. ఆలు బిడ్డలు అన్నదమ్ములు అంతా మాయర మానవుడా. కలియుగ దైవం సాయినాథుడే అసలు నిజమురా మానవుడా. నీది నాదని మనదనుకుంటూ భ్రాంతిలో ఉండకు మానవుడా. మొద్దు నిద్దుర ఒళ్ళు బద్ధకము మనకు శాపము మానవుడా. మొద్దు నిద్దుర ఒళ్ళు బద్ధకము మనకు శాపము మానవుడా. నిద్దుర వదలి కళ్ళను తెరిచి సాయిని కన్నులగాంచరా. నీది నాదని మనదనుకుంటూ భ్రాంతిలో ఉండకు మానవుడా. సాయినాథుని మనసున తలచి ముందుకు సాగర మానవుడా. సాయినాథుని మనసున తలచి ముందుకు సాగర మానవుడా. స్వామిని తలచి నామము పలికిన సర్వము సాధ్యము మానవుడా. నీది నాదని మనదనుకుంటూ భ్రాంతిలో ఉండకు మానవుడా. జననం మరణం సుఖదుఖములు సర్వం మాయర మానవుడా. జననం మరణం సుఖదుఖములు సర్వం మాయర మానవుడా. సాయిని నమ్మి సాయిని కొలిచి కాచ ఆయువు పొందెనురా. నీది నాదని మనదనుకుంటూ భ్రాంతిలో ఉండకు మానవుడా. కష్టము వెనుక సుఖములున్నవి ఆడమరువకు మానవుడా. కష్టము వెనుక సుఖములున్నవి ఆడమరువకు మానవుడా. సాయే దిక్కని పదములు మ్రొక్కిన కడతేర్చునురా మానవుడా. ఆ సాయే దిక్కని పదములు మ్రొక్కిన కడతేర్చునురా మానవుడా.
నీది నాదని మనదనుకుంటూ భ్రాంతిలో ఉండకు మానవుడా. మరు నిమిషంలో ఏమి జరుగునో ఎవ్వరికెరుకర మానవుడా. మరు నిమిషంలో ఏమి జరుగునో ఎవ్వరికెరుకర మానవుడా. మరు నిమిషంలో ఏమి జరుగునో ఎవ్వరికెరుకర మానవుడా. ఎవ్వరికెరుకర మానవుడా. ఎవ్వరికెరుకర మానవుడా.